జై జై బీసీ.
పెద్దలందరికీ, ఇచ్చేసిన బడుగు బలహీన వర్గాలు, వెనుకబడిన తరగతులు, ఎస్సీ, ఎస్టీ అందరికీ, అందరూ మీరు చేస్తున్న ఈ బీసీ పోరాటానికి మేమందరం సిద్ధం అంటూ ఇక్కడ హాజరై మాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. అందరూ మనల్ని వెనుకబడిన వారు అని ఇప్పుడు కాదు, గత 60-70 ఏళ్ళ నుంచి చెప్తున్నారు. మనము మొదటి నుంచి కూడా వెనుకబడిన తరగతులు అంటున్నారు, కానీ మనము మన వృత్తిరీత్యా ఎప్పుడూ వెనుకబడిన వారం కాదు. ఎందుకంటే మనము ఎవరిని చేయి చాపి అడిగింది లేదు, ఎవరి మీద ఆధారపడి బతికింది లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి, కుమ్మరి చేసేవారికి, బట్టలు నేసే వాళ్ళందరికీ, ప్రతి కులానికి ఒక వృత్తి అంటూ ఉంది. ఆ వృత్తిని నమ్ముకొని మనం బతికినాం, కానీ ఎప్పుడూ అమ్ముకొని బతకలేదు, ఎవరి మీద ఆధారపడి బతకలేదు. కాబట్టి మనము వెనుకబడిన తరగతులు అంటున్నారు, కానీ మనము వెనుకబడిన తరగతులు మానసికంగా కాదు, ఆర్థిక పరంగా కాదు. మనం చేస్తున్న పనుల వల్లే, మనము చేస్తున్న ఉత్పత్తి వల్లే మన దేశ ఆర్థిక వ్యవస్థ ఆధారపడి ఉంది. మన ఆర్థికంగా దేశానికి ఎంతో ముందుకు మనం సహాయం చేస్తున్నాం. ఆర్థికంగా మనము మన ఉత్పత్తి మీదే ఆధారపడి, మనం చేస్తున్న ప్రొడక్షన్ మీద ఆధారపడి, మన వృత్తుల మీదే ఆధారపడి మన దేశ ఆర్థిక వ్యవస్థ అనేది నడుస్తుంది. అలాంటప్పుడు ఇన్నాళ్ళు మనం చేస్తున్న పోరాటం వల్ల ఇప్పుడు అందరం ఒక సంఘటితంగా ఏర్పడినాం, సమిష్టిగా పోరాడుతున్నాం, సమైక్యమైనాం. ఈ సమైక్యంగా మనం పోరాడుతూ ఇంతకాలం మాకు అవకాశాలు ఇవ్వలేదు. కాబట్టి ఇప్పుడన్నా మేమందరం ఏకమైనాం కాబట్టి మాకు చట్టసభల్లో మాకు ప్రాధాన్యత ఇవ్వాలి, ప్రాతినిధ్యం వహిస్తాం మేము, చట్టసభల్లో వెళ్ళటానికి మాకు అవకాశం ఇవ్వండి అని మనమందరం కలిసి ఏకమై సమిష్టిగా అడుగుతున్నాం. దానికి సమిష్టిగా చేస్తుంటేనే వాళ్లకు ఆలోచన అనే వస్తుంది. ఇంతవరకు మనం విడివిడిగా కొన్ని స్వచ్ఛంద సంఘాలు, కొన్ని బీసీ సంఘాలు, కొన్ని కుల సంఘాలుగా ఉండి ఎవరికొద్ది వాళ్ళు అడుగుతున్నాం. కానీ ఈ మధ్య కాలంలో అన్ని బీసీ సంఘాలు అందరూ కలిసి కలిసి కట్టుగా సమిష్టిగా సమైక్యంగా పోరాడుతున్నారు. కాబట్టి ఇప్పుడు మనమందరం కలిసి గట్టిగా నిలబడితే మనకు డెఫినెట్ గా వాళ్ళు సీట్లు కేటాయిస్తారు. సీట్లు కేటాయించిన తర్వాత మనము సీట్ వచ్చింది కదా అని ఆగిపోవటానికి లేదు. ఎప్పుడైనా మనమందరం కలిసి ఉంటేనే దానికి సంబంధించిన ఫలితాలు వస్తాయి.
మనమందరం కలిసి నిర్ణయాలు తీసుకోవాలి. మనమందరం కలిసి మనకున్న సమస్యలను పరిష్కరించుకోవాలి. ప్రొద్దుటూరులో చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు పరిష్కరించడానికి మనమందరము ఫస్ట్ ఒక అధికారం రావాలి. మనకి అధికారం వస్తే మనమందరం కూర్చొని సమష్టి నిర్ణయాలు తీసుకుంటూ ఏ విధంగా ప్రొద్దుటూరును అభివృద్ధి చేయాలా అని ఆలోచన చేస్తూ ఆచరించవచ్చు. ఎందుకంటే మనకు కావాల్సింది అభివృద్ధి. ప్రొద్దుటూరుకు ఉన్న నిధులతో, వనరులతో ఎంతో గొప్పగా మనకు అవకాశం ఇస్తే అభివృద్ధి చేసుకుంటాం, చేసి నిరూపిస్తాం అని ఈ సభాముఖంగా నేను మనవి చేస్తున్నాను. చాలా మందికి చాలా రకంగా అనుమానాలు ఉంటాయి. బీసీలకు ఇస్తే వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు ఏం చేయరు. అలాంటి అనుమానం మనం పోగొట్టాలా అంటే ఒక్కటే నినాదం, సమైక్యవాదం. మనమందరము సమైక్యంగా ఉండి మనమందరం ఒకటైతే ఎవరైనా మన మాట వినాల్సిందే. మనకి ఎలాంటి భయం ఉండదు, మనల్ని ఎవరు భయపెట్టరు. వాళ్ళు భయపెట్టినా మనం భయపడం. అంత గట్టిగా మనం పోరాడితేనే మనకున్న సమస్యలు పోతాయి, మనకున్న అవకాశాలు మనకు దక్కుతాయని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. చాలా టైం అయిపోయింది. ఇంతవరకు అందరూ ఓపికగా ఉన్నారు కాబట్టి సమయం చాలా తక్కువ ఉంది. చెప్పదలుచుకున్న విషయాలు క్లుప్తంగా చెప్పాను కాబట్టి మిగతా సభ్యులకు కూడా అవకాశం ఇవ్వాలి. కాబట్టి ఇంతటితో ఈ సభలో నాకు అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను ఈ
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.